హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? సమ్మర్ చాలా వేడిగా ఉంది కదా. నిజంగా ఈసారి ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అక్కడక్కడ వర్షాలు వస్తున్నాయి కానీ వేడి మాత్రం చాలా ఎక్కువగా ఉంది కదా. ఈరోజైతే మన రెసిపీలో నేను ఒక మంచి టేస్టీ అండ్ హెల్దీ రెసిపీ చూపిస్తున్నాను. అదేంటంటే మునగాకుతో తాలింపు అలాగే చారండి. ఇది వచ్చేసి కర్ణాటక స్టైల్, చాలా చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది అసలు. ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే ఈ చారు ఉడికించే పని కూడా లేదు తెలుసా అసలు. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆకుకూరలు ఇష్టం లేని వాళ్ళు ఇలా చారు తాలింపు చేసుకున్నారనుకోండి చాలా బాగుంటుంది. చాలా మంది పిల్లలు మరం చేస్తుంటారు కదా ఆకుకూరలు అంటే, అది టేస్ట్ ఎలా ఉన్నా సరే అసలు చూడరు. ఆకుకూర అనగానే ఆమె దూరం పారిపోతారండి కదా. అలాంటి పిల్లలకి ఇలా డిఫరెంట్గా ప్రిపేర్ చేసి పెట్టండి, ఖచ్చితంగా నచ్చుతుంది. ఆకుకూరలు తినరని ఎంత మారం చేసినా అస్సలు వదిలిపెట్టకూడదండి. ఏదో ఒక రూపంలో వాళ్ళకు నచ్చే విధంగా చేసి మనం పెట్టాలి. మునగాకు ఫ్రై అని చెప్పాను కదండి. మునగాకు ఎంత హెల్త్కి మంచిదో మీ అందరికీ తెలుసు కదా. ఈ మధ్యకాలం చాలా మంది హిమోగ్లోబిన్ తక్కువ ఉంది అని అలా చెప్తూ ఉంటారు కదండి. అలాంటి వారు ఇలా మునగాకు ఇలా ట్రై చేయండి, హెల్త్కి చాలా మంచిది. హిమోగ్లోబిన్ రావడానికి మునగాకు చాలా చాలా ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి. మరి లేట్ చేయకుండా మునగాకుతో చారు అలాగే తాలింపు ఎలా చేసుకోవాలో చూసేద్దామా. మరి మునగాకు చాలా ఫ్రెష్గా ఉంది కదా, ఎదురింటి అక్కిచ్చిందనమాట. చాలా ఫ్రెష్గా ఉంది. దీన్ని అంతా నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. అలాగే కందిపప్పు ఒక అరకప్పు నానబెట్టేసుకున్నాను ముందే. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ మునగాకును కడిగేసుకుందాము నీట్గా. ఆకు కూడా శుభ్రంగా కడిగేసుకున్నాము. తర్వాత స్టవ్ వెలిగించి ఒక బౌల్లో 2 గ్లాసులు వాటర్ వేసేసి స్టవ్ మీద పెట్టేశాను. ఈ వాటర్ బాగా మరగాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. తొందరగా వాటర్ బాయిల్ అవుతాయి. వాటర్ బాయిల్ అవుతున్నాయి కదా. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్నటువంటి కందిపప్పు వాటర్ వంపేసి ఇందులోకి యాడ్ చేసేసుకుందాము. ఫస్ట్ ఈ పప్పు 50% ఉడికించుకోవాలి. చూసారండి, మనకి పప్పు అనేది 50% ఉడికిపోయింది. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మునగాకు యాడ్ చేసుకుందాము. కొంతమంది కుక్కర్లో కూడా రెండు కలిపి ఉడికిచ్చేస్తారండి. కానీ ఆకుకూర ఎక్కువగా ఉడకకూడదు కదా. ఆకుకూరలు ఎక్కువ ఉడికిస్తే దాని వాల్యూస్ అన్నీ పోతాయి అన్నమాట. కాబట్టి ఇలా పప్పు సగం ఉడికిన తర్వాత యాడ్ చేసుకుంటే తొందరగా ఉడికిపోతుంది. ఆకు లేతగా ఉన్నది తీసుకుంటే బాగుంటుంది. ఇందులోకి హాఫ్ టీ స్పూన్ సాల్ట్ add చేసుకోవాలి. ఒక్కసారి అలా మిక్స్ చేసేసుకొని పప్పు కొంచెం బాగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. పప్పు ఎప్పుడు కూడా 100% ఉడకకూడదండి. పప్పు 100% ఉడికించుకోకూడదు, 90% ఉడికితే చాలన్నమాట. తినడానికి బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. చాలా మెత్తగా ఉడికిపోతే ముద్ద ముద్దలాగా అయిపోతుంది. కాబట్టి 90% ఉడికించుకున్నారనుకోండి సరిపోతుంది.
ఈ ఆకుకూర తాలింపు వేయడానికి, రసం చేయడానికి నేను ఒక పెద్ద సైజు ఉల్లిపాయని కట్ చేసుకుంటున్నాను. కొన్ని అయితే చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి ఆకుకూర తాలింపు వేయడానికి. ఇంకొన్ని వచ్చేసి కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోండి. రసంకి ఒక మసాలా ప్రిపేర్ చేసుకోవాలి, అది చాలా బాగుంటుంది. దానికి వచ్చేసి కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకోండి. 75% ఇలా సన్నగా కట్ చేసుకున్నాను, మిగతా వచ్చేసి కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుందండి. చారుకి ఎక్కువగా అవసరం లేదు కాబట్టి ఇలా కొంచెం పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక 6-7 వెల్లుల్లి రెబ్బలు కూడా క్లీన్ చేసి పెట్టేసుకోవాలి. పప్పు బాగా ఉడికించడండి, మరీ మెత్తగా కాకుండా ఇలా మనకి 90% ఉడికితే సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇప్పుడు ఈ పప్పుని స్ట్రెయిన్ చేసేసుకుందాము. ఇలా ఒక ఫిల్టర్ పెట్టేసి అంతా ఇందులోకి షిఫ్ట్ చేసేసుకుందాము. ఇప్పుడు ఈ వాటర్ ఉన్నాయి కదండి, దీంతో ఒక మంచి టేస్టీ అండ్ హెల్దీ రసం ప్రిపేర్ చేసుకుందాము. చాలా బాగుంటుంది. ఈ చారు ప్రిపేర్ చేయడానికి నేనైతే ఒక మంచి మసాలా ప్రిపేర్ చేస్తాను. ఫ్రై ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక 7-8 ఎండుమిర్చి కూడా వేసేసి ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి ప్లేస్లో పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చండి, కానీ ఎండుమిర్చి చేస్తే టేస్ట్ చాలా బాగుంటుందని మా ఫ్రెండ్ చెప్పింది. జీలకర్ర ఎండుమిర్చి వేగిపోయాయి. ఇవి వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. తర్వాత ఇదే ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి 1 టీ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుందాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి మనం పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, ఆ ఉల్లిపాయలు అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసి ఫ్రై చేసుకోవాలి. ఇది ఇలా కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ అంతా పచ్చి కొబ్బరి ఇలా తురిమేసి యాడ్ చేసుకోండి. ముక్కలుగైనా వేసుకోవచ్చు, ఇలా వేస్తే తొందరగా మనకి గ్రైండ్ అవుతుంది. ఇదంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మనము చారు ఇక్కడ ఉడికించమండి కాబట్టి ఇలా బాగా ఫ్రై చేసుకుంటే మనకి ఆ పచ్చివాసన అనేది ఉండదన్నమాట. ఇప్పుడు బాగా వేగిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి వీటిని చల్లారిన తర్వాత గ్రైండ్ చేసేసుకుందాము. ఇప్పుడు ఇది చల్లారింది. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకుందాము. అలాగే వీటితో పాటు మనం ఫ్రై చేసుకున్నటువంటి జీలకర్ర, ఎండుమిర్చి కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా చింతపండు కూడా యాడ్ చేసుకొని చారుకు సరిపడా సాల్ట్ ఇక్కడే యాడ్ చేసేసుకోవాలి. సాల్ట్ కూడా యాడ్ చేసేసి ఫస్ట్ దీన్ని గ్రైండ్ చేసుకుందాము. చూసారా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందాక మనం పప్పు ఆకుకూర ఉడికించాం కదా, ఇందులోకి ఒక 2-3 స్పూన్స్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని అప్పుడు దీన్ని కూడా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఫైన్ పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. చూసారా, ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనము వంచిన నీళ్లు ఉన్నాయి కదండి, ఈ వాటర్లోకి ఇదంతా కూడా యాడ్ చేసేసుకోవాలి.
అలాగే మిక్సీ జార్లోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసి వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా ఈ చారు ఉడికించే పని లేదు, ఎందుకంటే మనం అన్ని కూడా ఫ్రై చేసి వేసుకున్నాము, మునగాకు అంతా కూడా ఉడికించాం కాబట్టి ఇంకా చారు ఉడికించే పని లేదనమాట. ఉడికిస్తే మళ్ళీ ఫ్లేవరే చేంజ్ అయిపోతుంది. ఇలా చాలా బాగుంటుంది. ఇది చిక్కగా ఉంది కాబట్టి నేను ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఇలా మన కన్సిస్టెన్సీ చూసుకొని వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి మనకి పోపు పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించి ఫ్రై ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి 1 టీ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకున్నాము. ఆయిల్ ఏమి ఎక్కువగా అవసరం లేదు. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి ఆవాలు, అలాగే కొద్దిగా జీలకర్ర, ఒక 2-3 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకోండి. పోపు బాగా ఫ్రై అయింది కదా, ఇప్పుడు ఈ పోపుని ఈ చారులోకి వేసేసుకోవడమే. పోపు పెట్టిన తర్వాత పోపు గిన్నెలోకి కొద్దిగా ఈ చారు వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. అంతే అండి, మన టేస్టీ టేస్టీ చారు రెడీ అయిపోయింది. మునగాకు చారు చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో వేసుకొని తింటే అసలు నిజంగా సూపర్గా ఉంటుంది అసలు. తర్వాత వచ్చేసి ఈ ఉడికించుకున్నటువంటి మునగాకు పప్పు ఉంది కదండి, ఇప్పుడు దీనికి తాలింపు పెట్టేసుకుందాము. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోండి. దీనికి కూడా ఆయిల్ ఎక్కువగా అవసరం లేదండి. చూడు, ప్రతిదానికి మనము కొద్ది కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుంటూ ఎంత హెల్దీ ఫుడ్ ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి ఆవాలు, అలాగే జీలకర్ర, ఒక 2 ఎండుమిర్చి, సన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకున్నాము. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. వీటికి ఉల్లిపాయలు మరి ఎక్కువగా ఫ్రై చేసుకోకూడదు.
అలాగే 2 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి.
చూసారండి, ఉల్లిపాయలు మరీ ఎర్రగా ఫ్రై అవ్వకుండా ఇలా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఉడికించుకున్న కందిపప్పు మునగాకు యాడ్ చేసేసుకుందాము. అలాగే ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసేసుకున్నాము. కొద్దిమంది యాడ్ చేయరండి, ఏమో కలర్ కోసం నేనైతే కొద్దిగా యాడ్ చేసుకుంటాను. అంతా ఇలా బాగా మిక్స్ చేసేసుకున్నాము. ఇందులోకి ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకున్నాము. ఇంతకుముందు కూడా ఆకు ఉడికించేటప్పుడు యాడ్ చేసుకున్నాం కదండి. సాల్ట్ యాడ్ చేసేసుకొని ఒకసారి అంతా ఇలా మిక్స్ చేసేసుకుందాము. ఇలా ఒక్క నిమిషం పాటు బాగా మగ్గిన తర్వాత చివరిగా వచ్చేసి ఇలా తురుముకున్నటువంటి పచ్చి కొబ్బరి యాడ్ చేసేసుకుంటే నిజంగా టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇలా సన్నగా తురిమేసి యాడ్ చేసేసుకొని ఒక్కసారి అలా అంతా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. పచ్చి కొబ్బరి ఇలా దించే ముందు యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి.
ఇలా అంతా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసుకోవడమే. చూసారా మన హెల్దీ అండ్ టేస్టీ చారు అలాగే మునగాకు ఫ్రై చాలా అంటే చాలా బాగుంటాయి. హెల్త్కి అయితే మరీ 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 మంచిదండి, నిజంగా చాలా మంచిది. మునగాకు ఎంత మంచిదో మీ అందరికీ చాలా బాగా తెలుసు కదా. హిమోగ్లోబిన్ తక్కువ ఉన్న వాళ్ళైతే కంపల్సరీ తీసుకోండి. వారానికి 2 సార్లు తీసుకున్నా చాలా చాలా మంచిది. ఈ చారు ఉడికించే పని కూడా లేదు, నిజంగా ఎంత టేస్టీగా ఉంటుంది అసలు. చూసారండి ఎంత బాగుందో, నిజంగా టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఈ చారు వచ్చేసి కర్ణాటక స్పెషల్. మేము కర్ణాటకలో ఉన్నప్పుడు మా ఫ్రెండ్స్ చేస్తూ ఉంటే చూసి నేను కూడా నేర్చుకున్నాను. అప్పటి నుండి చాలా ఇష్టం అండి. దీన్ని అక్కడ వంచిన చారు అంటారనమాట. చాలా చాలా బాగుంటుంది. ముద్దలోకి అయితే సూపర్గా ఉంటుందండి. నేను ఫస్ట్ ఎలా ఉంటుందో అనుకున్నా కానీ ఒకసారి తిని చూసాక మాత్రం టేస్ట్ చాలా బాగా అనిపించింది. నేనైతే ఈరోజు రైస్ చేసేసాను. రైస్లో కూడా ఇలా రెండు పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఈ మునగాకు ఎంత ఆకు వేసినా కూడా చాలా తక్కువగానే కనిపిస్తుంది. ఎందుకంటే మనం ఉడికించేటప్పుడు ఆకులన్నీ కూడా అతుక్కుపోతాయి అన్నమాట. కాబట్టి ఆకులు అసలు కనిపించవు, చాలా తక్కువగా వేసినట్టుగానే కనిపిస్తుంది. కానీ ఎలా తిన్నా మనం తినాలి అంతే కదండి. హెల్త్ వైజ్ అయితే చాలా చాలా మంచిదండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి నేను కూడా టేస్ట్ చూసి మీకు ఎలా ఉందనేది చెప్తాను. రైస్ పెట్టేసుకున్నాను, ఇప్పుడైతే చారు వేసేసుకుందాము. ఇలా చారు ఎక్కువగా తినండి, హెల్త్కి మంచిది. చారు వేసేసుకొని పక్కన తాలింపు పెట్టేసుకోవాలి. ఇలా అండి. చూసారా, నేనైతే ప్లేట్ నిండుగా చారు వేసుకున్నాను కదా, అంత ఇష్టం అన్నమాట. కానీ చారు అలా తింటేనే బాగుంటుంది. ఇలా చారు బాగా కలిపేసుకొని ఈ ఆకుకూర కూడా ఇందులో పెట్టుకొని ఇలా తింటే సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంది. మనం ఆ మసాలా వేసాం కదా చారులోకి, నిజంగా చాలా బాగుందండి. ఇది కర్ణాటక స్టైల్ అండి, నిజంగా చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో ఈ ఆకుకూర కూడా మనం ఇలా తీసుకొని ఇలా ఎక్కువ ఎక్కువగా తినాలి, చాలా బాగుంటుంది. ఆకుకూరలు ఇష్టం లేని వాళ్ళు ఇలా మునగాకు ఒకటే కాదు, తోటకూర అన్ని కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇలా చారు ఎక్కువగా పోసుకొని ఈ ఆకుకూర ఇలా తింటూ ఉంటే సూపర్ అంటే సూపర్గా ఉంది అసలు, చాలా చాలా బాగుంది. చెప్పా కదా ఇది రైస్ లేకే కాదు, ముద్దలో కూడా చాలా బాగుంటుంది. మేము ఫస్ట్ కర్ణాటక వెళ్ళినప్పుడు ముద్దలోకి చారు ఏంటో అనుకున్నాను, కానీ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంది. అప్పటి నుండి నేను కూడా ఈ చారు చేయడం నేర్చుకున్నాను, మా ఫ్రెండ్ దగ్గర నేర్పించుకున్నా, చాలా చాలా బాగుంటుంది.
టేస్ట్ అయితే నిజంగా అదిరిపోయిందండి, ఖచ్చితంగా ట్రై చేయాల్సిందే. ఈ చారు చేయడానికి రసం పొడి ఏమీ అక్కర్లేదండి. ఇలా మసాలా మనం ప్రిపేర్ చేసుకొని చేసామంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ప్రిపేర్ చేసే మెథడ్ కూడా చాలా చాలా ఈజీగా, ఒకేసారి మనకి చారు అలాగే తాలింపు వచ్చేస్తాయి కదండి. ఆకుకూరలు ఇష్టం లేని వాళ్ళు ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చిన ఆకుకూరలు ఈ మెథడ్లో ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మీరు రోటీలోకి అలా ప్రిపేర్ చేసుకోవాలంటే మనం పల్యా ప్రిపేర్ చేసాం కదా, అలా ప్రిపేర్ చేసుకోండి. సింపుల్గా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. టేస్ట్ అయితే నిజంగా అద్దరిపోయింది అసలు. మరి ఖచ్చితంగా ట్రై చేయండి మీరు కూడా. మరి మీకు ఈ మెథడ్ నచ్చిందా? నచ్చినట్లయితే ఖచ్చితంగా ట్రై చేయండి. నేను చూపించిన రెసిపీస్ ఏదైనా చేసినప్పుడు ఇది బాగా వచ్చింది, బాగుంది అని ఒక కమెంట్ రాయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తూ ఉండండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for the watching.